హరే కృష్ణ. ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నటువంటి దివ్యదేశము వీరరాఘవ పెరుమాళ్ దివ్యదేశం. దాన్నే తిరువల్లూరు దివ్యదేశం అని పేరుతో పిలుస్తారు. ఇది 108 దివ్యదేశాల్లో 59వ దివ్యదేశం. చెన్నై దగ్గరలో ఉండేటటువంటి 7 దివ్యదేశాల్లో ఇది ఒకటి. అయితే ఇక్కడ పెరుమాలు శయనిస్తూ ఉంటారు. ఇక్కడ పెరుమాళ్ పేరు వీరరాఘవ పెరుమాలు. అదేవిధంగా వైద్య వీరరాఘవ పెరుమాళ్ అనే పేరుతో పిలుస్తారు. తూర్పుకి అభిముఖంగా భుజంగ శయనంలో ఉంటారు పెరుమాలు. అమ్మవారి పేరు కనకవల్లి తాయారు, ఇంకొక పేరు వసుమతి తాయారు అని కూడా పిలుస్తారు. తిరుమంగై ఆళ్వార్లు 11 పాసురములతోనూ, తిరుమలిసై ఆళ్వార్లు ఒక పాసురం, మొత్తం 12 పాసురములతో మంగళాశాసనములు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణి పేరు హృత్తాపనాశిని. అన్ని రకాలైనటువంటి వ్యాధులని నివారించేటటువంటి పుష్కరిణి ఇక్కడ ఉంది. విజయకోటి విమానం, పుణ్యకోటి విమానం అని పేరుతో పిలుస్తారు. భగవంతుడు శాలిహోత్రుడికి ప్రద్యుమ్నుడికి ప్రత్యక్షమవడం జరిగింది. ఈ క్షేత్రాన్ని వీక్షారణ్య క్షేత్రం అని పేరుతో కూడా పిలుస్తారు. దీన్నే పద్య రూపంలో చెప్పుకున్నట్లయితే, శ్రీ హృత్తాప వినాశన తీర్థరుచరే శ్రీ వెల్లువూర్ పట్టణే వీక్షారణ్యమితి ప్రసిద్ధి విభవనే శ్రీ శాలిహోత్రక్షిత ప్రాజ్ఞాసోవర వీర రాఘవ విభుస్సౌవర్ణవల్లీపతి భోగేంద్రే జయకోటి మందిరిగతసేతే కలియుగ్నాస్తుత. వీరరాఘవ పెరుమాలు. రాఘవ అంటే రఘుకులంలో శ్రీరామచంద్రుడు జన్మించాడు కాబట్టి రాఘవుడు అని పేరుతో పిలుస్తారు. ఇక్కడ రాఘవుడు పడుకుని ఉంటాడు. మనం రాముణ్ణి ఎక్కడ చూసినా సరే నిల్చొనే ఉండేటట్లే మనం చూస్తాము, లేకపోతే కూర్చుని ఉండేటట్లు చూస్తాము. కానీ ఇక్కడ భగవంతుడు మాత్రం పడుకుని ఉంటాడు. రాముణ్ణి మనం ఎక్కడ కూడా చూడము పడుకుని ఉండేటట్లు, కానీ తిరువళ్ళూరులో మాత్రం మనం చూడగలము. రాముడు పడుకొని భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత. ఇక్కడ రాముడు వీరరాఘవుడుగా ఉన్నాడు. శౌర్యంతోనూ ధైర్యంతోనూ అత్యంత బలవంతుడుగా ఇక్కడ పెరుమాలు ఉన్నారు. వీరరాఘవ పెరుమాలుగా ఉన్నారు. అదే సమయంలో అత్యంత శాంతంగా శయన తిరుక్కోలత్తులో భగవంతుడు ఇక్కడ మనకి దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ పెరుమాళ్ళకి వైద్య వీరరాఘవ పెరుమాలుగా పేరు పొందారు. ఎందుకంటే ఈ క్షేత్రానికి ఎవరైతే వస్తారో వాళ్ళ యొక్క అన్ని మానసిక శారీరక జబ్బులన్నీ పోతాయి కాబట్టి ఇక్కడ స్వామివారిని వైద్య వీర రాఘవ పెరుమాలుగా అత్యంత ప్రసిద్ధి చెందినారనమాట.
పూర్వం ప్రద్యుమ్నుడు ఈ స్థలంలోనే తీవ్రమైనటువంటి తపస్సు చేసినారంట. ఆ తపస్సుకి భగవంతుడు సాక్షాత్తు ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలో కోరుకో అన్నారంట. అప్పుడు ప్రద్యుమ్నుడు ఏమని అన్నాడంటే, నాకు సంతానం లేదు కాబట్టి నాకు సంతానం కావాలి, అంతేకాకుండా నీవు పుష్యమాసంలోని అమావాస్య రోజు నాకు దర్శనమిచ్చావు కాబట్టి ఎవరైతే ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారో పుష్యమాసం రోజున, పుష్యమాసంలో అమావాస్య రోజున ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళందరికీ కూడా మానసిక శారీరకమైనటువంటి అన్ని రుగ్మతలు పోవాలి అనే విధంగా కోరుకోవడం జరిగింది. అప్పుడు భగవంతుడు ప్రద్యుమ్నుడి కోసం ఈ విధమైనటువంటి వరాన్ని ఇవ్వడం జరిగింది. అందువలన ఇక్కడ ఉండేటటువంటి పుష్కరిణి ఎంత పవర్ఫుల్ అంటే హృత్తాప పుష్కరిణి అంటారు. హృత్తాప నాశిని, హృదయంలో ఉండేటటువంటి అన్ని దౌర్బల్యాలను కూడా నాశనం చేస్తుంది. అయితే ఈ క్షేత్రానికి ఎవరైతే వస్తారో వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఒక బెల్లం కొనుక్కొని, బెల్లం తీసుకొని ఈ పుష్కరిణిలో కరిగించాలి. ఎవరైతే పుష్యమాసంలో అమావాస్య రోజున ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణిలో స్నానం చేసి ఎవరైతే శ్రీ రాఘవుణ్ణి, వీర రాఘవ పెరుమాల్ని దర్శనం చేసుకుంటారో వాళ్ళ యొక్క అన్ని సమస్యలు కూడా పోతాయి అనేది ఇక్కడ తరతరాలుగా వస్తున్నటువంటి నానుడి. ఈ క్షేత్రం చెన్నై నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరక్కోణం నుంచి కూడా 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం తిరుపతి నుంచి కానీ చెన్నై నుంచి కానీ ఈ క్షేత్రానికి చేరుకోవచ్చు. చాలా బస్సులు ఉంటాయి. అంతేకాకుండా రైలు సౌకర్యం కూడా ఉంటుంది. మనం చెన్నై వచ్చినామంటే చెన్నై నుండి ప్రతి 10 నిమిషాలకి 15 నిమిషాలకి తిరువల్లూరుకి అనేకమైనటువంటి లోకల్ ట్రైన్స్ ఉన్నాయి. కాబట్టి మనం ఈజీగా ఈ దివ్యదేశాన్ని దర్శించుకొని మనము మన యొక్క జీవితాన్ని భాగ్యం చేసుకోగలం. ఈ స్థలాన్ని తిరువల్లువూర్ అని పిలుస్తున్నారు, కానీ ముఖ్యంగా అసలు పేరు ఏంటంటే తిరు ఎవ్వలూర్ అనే పేరుతో పిలవాలి. 4000 దివ్య ప్రబంధాల్లో కూడా ఆళ్వార్లు ఎవ్వలూర్ అనే పేరులోనే పిలిచినారు. కానీ అది కాలక్రమేణా స్థానభ్రంశం చెంది ఆ పేరు తిరు ఎవ్వలూరు కాస్త తిరువల్లువూరు అయిపోయింది. తిరు ఎవ్వలూరు అంటే, ఎవ్వలూరు అంటే ఏంటి? ఎక్కడ నేను పడుకోవాలి, ఎక్కడ పడుకోవాలి అనేసి భగవంతుడు అన్నాడంట. ఆ విధంగా తిరు ఎవ్వలూరు అనేసి ఈ ఊరికి పేరు వచ్చింది. కానీ కాలక్రమేణా తిరువల్లువూరు అయిపోయింది. ఈ విధంగా భగవంతుడు ప్రద్యుమ్నుడికి ఇక్కడ వరం ఇవ్వడం జరిగింది. అందువలన అత్యంత పవర్ఫుల్ అయినటువంటి క్షేత్రం ఇది. ఇక్కడ పుష్యమాసంలోనే అమావాస్య రోజైతే లక్ష కనకాల జనాలు, లక్షల మంది జనాలు వస్తారు. అసలు ఇసుకేసినా సరే రానటువంటి అన్ని జనాలు వస్తారనమాట. అంతేకాకుండా అది కాలక్రమేణా ఏమైందంటే పుష్యమాసంలోనే కాకుండా ప్రతి నెలలో కూడా అమావాస్య రోజైతే విపరీతమైనటువంటి జనాలు. ఎందుకంటే ఈ భౌతిక జగత్తులో మనందరికీ ఉండేవి దుఃఖాలు, కష్టాలే కాబట్టి ఆ కష్టాల్ని తొలగించే వాళ్ళు ఈ వీరరాఘవ పెరుమాలు కాబట్టి ఇక్కడికి అందరూ జనాలు విపరీతంగా వస్తారనమాట. అయితే అదృష్టం కొలది ఈ మందిరం చూస్తే గవర్నమెంట్ అండర్లో లేదు, అహోబిలంలో ఉండేటటువంటి జీయర్ స్వామి వారి ఆధీనంలో ఉంది. మంచిగా దీన్ని డెవలప్ చేస్తున్నారు. అనేక రకమైనటువంటి భగవంతుడికి సేవలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ క్షేత్రంలో ఉండేటటువంటి ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఒక్కసారి ఈ మందిరంకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ కూడా భగవంతుడిని దర్శించుకోవాలనిపిస్తుందంట. అందుకే పుణ్యకోటి విమానము అనేసి అంటారు. ఇక్కడ ఒకసారి వస్తే కోటి సార్లు రావాలనిపిస్తుంది అంట. ఇక్కడ ఒకసారి పుణ్యం చేసామనుకోండి, దానం కానీ ధర్మం కానీ చేసినట్లయితే అది కోటి రెట్లుగా పెరిగిపోతుందంట. అందువలన ఇక్కడికి ఎవరైతే వస్తారో దానం చేస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి క్షేత్రం ఇది. ఇక్కడ ఇంకొక స్టోరీ కూడా ఉంది. అదేంటంటే పూర్వం దక్ష ప్రజాపతి మహాయజ్ఞాన్ని ఆరంభించారు. అయితే తన అల్లుడు అయినటువంటి శివుడిని మాత్రం పిలవలేదు ఆ యజ్ఞానికి. అయినప్పటికీ కూడాను శివుని భార్య అయినటువంటి సతీదేవి, స్వామి మా నాన్నగారే కదా ఈ యొక్క యాగాన్ని చేస్తున్నారు, నేను అక్కడికి వెళ్ళి వస్తాను, అక్కడ మా బంధువులు అందరూ ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ చూసినట్టు ఉంటుంది అనేసి రిక్వెస్ట్ చేస్తుంది శివుడికి. అయితే శివుడు అంటాడు, వాళ్ళు మనకి పిలవలేదు, నువ్వు వెళ్ళినట్లయితే నీకు అవమానం చేస్తారు, వెళ్ళడం వేస్ట్ అని చెప్తాడు. అయినా సరే కొంచెం ఆ విధంగా ముఖం పెట్టుకొని వెళ్ళాలి వెళ్ళాలి అన్నట్టు సతీదేవి చెప్పడం జరిగింది. సరే తన భార్య యొక్క ప్రీతి కోసం సరే నీ ఇష్టము, నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యు అంటాడు. అయితే ఎప్పుడైతే సతీదేవి దక్షుడి యొక్క యజ్ఞానికి వెళ్ళిందో, తన తండ్రి అయినటువంటి దక్షుడి యొక్క యజ్ఞానికి వెళ్ళిందో, అక్కడ దక్షుడు శివుడిని అవమానించడం అనేది జరుగుతుంది. అప్పుడు తన భర్త యొక్క అవమానాన్ని సహించలేనటువంటి సతీదేవి వెంటనే అగ్నిని సృష్టించి ఆ అగ్నిలో తన శరీరాన్ని విడిచిపెడుతుంది. వెంటనే ఈ విషయం తెలిసినటువంటి శివభగవానుడు క్రోధుడై వీరభద్రుడిగా మారి ఆ యజ్ఞాన్ని అక్కడ ఉన్నటువంటి అందరినీ కూడా విపరీతమైనటువంటి తన బాణాలతో సంహరించి అక్కడ దీనన్నింటినీ నిర్వహిస్తున్నటువంటి ఆ దక్ష ప్రజాపతిని, ఆ దక్ష ప్రజాపతి యొక్క తలను నరికి వేయడం జరుగుతుంది.
ఈ విధంగా బ్రాహ్మణి హత్య బ్రహ్మహత్యతో సమానం కాబట్టి బ్రాహ్మణ హత్య చేయడం వలన శివుడికి ఆ పాపం జరిగింది. కాబట్టి ఆ పాపాన్ని తొలగించుకోవడం కోసం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ హృత్తాప పుష్కరిణిలో స్నానం చేసి తన యొక్క పాపాన్ని అన్నిటిని కూడా విడిచిపెట్టుకోగలిగాడు. ఈ దీని పక్కనే శివుడి యొక్క మందిరం కూడా ఉంటుంది. మనం వెనకతలు చూసినట్లయితే ఈ యొక్క తిరువళ్ళూరు మందిరానికి వెనకతలే శివుడి మందిరం కూడా ఉంటుంది. ఈ విధంగా శివుడు కూడా ఈ పాపాల నుండి అనేకమైనటువంటి శాపముల నుండి బయటపడ్డాడు అని చెప్తారు. ఈ మందిరాన్ని ఇదిగో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదే శివుని యొక్క మందిరం. ఫస్ట్ మనము తిరువళ్ళూరు వీరరాఘవ స్వామిని దర్శించిన తర్వాత ఈ మందిరంలోకి వెళ్ళి మనము ఇక్కడ ఉన్నటువంటి శివుణ్ణి, అనేకమైనటువంటి ఇతర దేవతలు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మనం దర్శించుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది ఈ మందిరం కూడా. అయితే ఇంకొక స్టోరీ ఏమిటంటే, పూర్వం వేదాల్ని దొంగిలించినటువంటి మధుకైటభులు విష్ణువు నుండి తప్పించుకొని తిరుగుతూ ఉన్నారు. అయితే క్రోధించినటువంటి విష్ణువు వెంటనే తన వద్ద ఉన్నటువంటి సుదర్శన చక్రాన్ని ప్రయోగించారు. ఆ సుదర్శన చక్రం ఎక్కడైనా ఈ మధుకైటభులు ఉన్నారో చూసి వాళ్ళని సంహరించి మళ్ళీ ఈ యొక్క క్షేత్రంలోకి వచ్చి చేరుతుంది. కాబట్టి భగవంతుడు ఇక్కడ వీరుడుగా, వీరరాఘవుడుగా ప్రసిద్ధి చెందినాడు. ఇంకొక కథ కూడా ఉంది. ఏంటంటే పురిపుణ్యుడు అనేటటువంటి వ్యక్తికి సంతానం లేదు. సంతానం కోసం ఆయన ప్రతిరోజు కూడా సాలి అనేటటువంటి బియ్యాన్ని ఉపయోగించి ఒక సంవత్సరం పాటు హోమం చేశాడు. దాని ఫలితంగా భగవంతుడు ఆయనకి ప్రత్యక్షమయ్యి శాలిహోత్రుడు అనేటటువంటి పుత్రుణ్ణి ఇవ్వడం జరుగుతుంది. సాలి అనేటటువంటి బియ్యాన్ని ఈ హోమం కారణంగా జన్మించాడు కాబట్టి శాలిహోత్రుడు అనే పేరు వచ్చింది. అయితే కాలక్రమేణా ఈ శాలిహోత్రుడు కూడా అత్యంత భగవంతుడి పట్ల భయభక్తులు కలిగినటువంటి వాడు. ఈ శాలిహోత్రుడు ప్రతిరోజు కూడా సాలి అనేటటువంటి బియ్యంతో భగవంతుడికి ఆరాధిస్తూ హోమం చేస్తూ సంవత్సరం వల్ల ఉపవాసం ఉండి సంవత్సరంలో ఒక పుష్యమాసంలో వచ్చేటటువంటి అమావాస్య రోజు మాత్రం భగవంతుడికి నైవేద్యం చేసి అతనికి ఉన్నటువంటి ధాన్యంలో పావు వాటా అతిథుల కోసం, మిగిలిన భాగం తన కోసం, తన బంధువుల కోసం ఉపయోగించేవాడు. అయితే ఈ అమావాస్య రోజు ఒకసారి ఏం జరిగిందంటే, సాక్షాత్తు భగవంతుడే సాధు రూపంలో, ముసలి సాధు రూపంలో అతిథిలా వస్తాడు. అతిథికి మొదట ఇచ్చిన తర్వాతే మిగిలినటువంటి భాగాన్ని తను స్వీకరించేవాడు. అతిథి రాగానే అతని దగ్గర ఉన్నటువంటి పావు వాటా అతిథికి ఇవ్వగానే అతిథి దాన్ని మొత్తం తినేసి ఇంకా మిగిలిన ఉన్న భాగాన్ని కూడా అడగడం జరుగుతుంది. ఆ మిగిలినటువంటి భాగాన్ని కూడా మొత్తాన్ని కూడా భగవంతుడు ఆరగించేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఈ శాలిహోత్రుడి దగ్గర ఏమీ లేదు తినడానికి. మళ్ళీ ఉపవాసం ఉంటాడు. మళ్ళీ ఒక సంవత్సరం మొత్తం ఉపవాసం ఉండి మళ్ళీ పుష్యమాసంలో ఉన్నటువంటి అమావాస్య రోజు నైవేద్యం భగవంతుడు సమర్పించి పావాట అతిథి కోసము, ముప్పావాట తన కోసం ఉపయోగించుకోవడానికి సపరేట్గా పెట్టుకుంటాడు. అయితే మళ్ళీ అదే ముసలివాడి సాధు రూపంలో భగవంతుడు రావడం జరుగుతుంది. 25% తినగానే మిగిలినటువంటి ముప్పావు వాటా కూడా నాకు ఆకలి ఎక్కువగా ఉంది, మొత్తం ఇచ్చే అంటాడు. అప్పుడు ఆ శాలిహోత్రుడు తన వద్ద ఉన్నటువంటి మొత్తాన్ని కూడా అన్నాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత భగవంతుడు ఏమంటాడంటే, నేను ఇప్పుడు ఎక్కడ పడుకోవాలి అనేసి భగవంతుడు అడుగుతాడంటే, నేను ఇప్పుడు ఎక్కడ పడుకోవాలి అనేసి. అప్పుడు ఆ శాలిహోత్రుడు అంటాడంట, ఇక్కడే నువ్వు పడుకోవచ్చు, పర్వాలేదు అనేసి అక్కడే పడుకొని దక్షిణానికి వైపు తల పెట్టుకుంటూ ఉత్తరం వైపు పాదాలని పెట్టుకుంటూ అక్కడ భగవంతుడు పడుకోవడం జరుగుతుంది. ఆ విధంగా పడుకున్న తర్వాత శాలిహోత్రుడు అతనికి విసనకర్రతో వీస్తూ ఆయనకి సేవ చేస్తాడంట. అప్పటి నుండి అదే అవతారంలో అదే రూపంలో భగవంతుడు ఇక్కడ వీరరాఘవ పెరుమాಳುగా మనందరికీ కూడా దర్శనమిస్తున్నాడు. పెరుమాಳು చేయి వద్ద శాలిహోత్రుడు ఈ విధంగా సేవ చేస్తూ ఇప్పుడు కూడా మనకు దర్శనమిస్తారు. ఆ శాలిహన్నం తినిన తర్వాత ఎక్కడ పడుకోవాలి ఎక్కడ పడుకోవాలి అన్నారు కాబట్టి ఆ విధంగా ఈ యొక్క క్షేత్రానికి తిరువల్లూరు అని పేరు వచ్చింది. ఇక్కడ వేదాంత దేశికరు కిం గృహేశ స్తోత్రం అనేటటువంటి స్తోత్రాన్ని కూడా పాడారు. కిం గృహేహాత్రయేతి యత అవదత్. భగవంతుడు ఇక్కడ ఉండడానికి ఇంకో కారణం కూడా ఉంది. అది ఏంటంటే, పూర్వం ఈ ప్రదేశాన్ని ధర్మసేనుడు అనేటటువంటి రాజు పరిపాలించేవాడు. ఆ రాజుకి అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరే వసుమతి. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క అవతారం. అయితే ఆ వసుమతి భగవంతుడిని ఇష్టపడిందంట, పెరుమాళ్ళనే ప్రేమించిందంట. ఆ పెరుమాళ్ళని ప్రేమించింది కాబట్టి ఆయనతోటే వివాహం చేసుకుంటాను అన్నది. అయితే భగవంతుడు కూడా వసుమతి అంటే చాలా ఇష్టం, నేను కూడా పెళ్లి చేసుకుంటాను అనేసి ధర్మసేనుణ్ణి అడగడం జరిగింది. అయ్యో, ఇంత అల్లారు ముద్దుగా పెంచుకున్నానే నా కూతుర్ని, నీకు ఇచ్చేసినట్లయితే నా కూతుర్ని నిన్ను చూడలేను, కాబట్టి నువ్వు ఇక్కడ ఉంటావంటే నా కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తాను అంటాడు ధర్మసేనుడు. దానికి వెంటనే భగవంతుడు వసుమతి మీద ఉన్నటువంటి ప్రేమకారంగా ధర్మసేనుడికి, సరే నీ వద్దనే ఉంటాను, మీ ఊర్లోనే ఉంటాను, ఇక్కడే నేను ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉంటాను, నాకు నీ కుమార్తె అయినటువంటి వసుమతిని నాకు ఇచ్చి వివాహం చేయండి అని చెప్పగానే భగవంతుడు ఈ విధంగా ధర్మసేనుడికి ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడే ఇల్లు కట్టుకొని భగవంతుడు వసుమతితో పాటు ఇక్కడ భక్తులకి ఆశీర్వదిస్తూ ఉంటారు, దర్శనమిస్తూ ఉంటారు. వసుమతి అంటే కనకవల్లి తాయారు, ఇంకొక పేరే వసుమతి. ఈ విధంగా ఇన్ని కారణాలు ఉన్నాయి భగవంతుడు ఈ క్షేత్రంలో ఉండడానికి. అత్యంత అద్భుతమైనటువంటి దివ్యక్షేత్రం. ప్రతి శనివారం, మంగళవారం, ఆదివారం వచ్చినట్లయితే చాలా జనాలు ఉంటారు. ఇక్కడ దర్శనానికి వెళ్ళడానికి 110 రూపాయల టికెట్ కూడా ఉంది. దానికి తక్కువ సమయంలోనే మనం దర్శనం చేసుకోవచ్చు. లేకపోతే ఫ్రీ దర్శనం అయితే మాత్రం ఒక గంట సేపు కనీసం పడుతుంది. అయితే చాలా రకాలైనటువంటి పండుగలు ఉన్నాయి. వైకుంఠ ఏకాదశి, చైత్రమాసంలో వచ్చేటటువంటి బ్రహ్మోత్సవాలు 10 రోజులు ఘనంగా జరుపుకుంటారు. వైకుంఠ ఏకాదశి అద్భుతంగా జరుపుకుంటారు. నవరాత్రి, విజయదశమి, శ్రీరామనవమి అత్యంత ప్రసిద్ధమైనటువంటి పండుగలు ఇక్కడ. కాబట్టి జనులందరూ కూడా ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించుకొని, ఎప్పుడైతే ఈ భౌతిక జగత్తులో మనం ఉంటామో అంతవరకు మన శరీరం బాగుండాలి. కాబట్టి అనేకమైనటువంటి మానసిక శారీరక సమస్యల నుండి బయటపడడమే కాకుండా ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆధ్యాత్మిక జగత్తు వెళ్ళడానికి ఈ క్షేత్రం అత్యంత అద్భుతంగా ఉంది. అంటే భగవంతుడి యొక్క నామాన్ని జపించడం వల్ల మన హృదయంలో ప్యూరిఫికేషన్ ఏర్పడి మన హృదయంలో భక్తి ఏర్పడుతుంది. తర్వాత మనకి భగవంతుడి పట్ల ఇంకా వ్యామోహం ఎక్కువ రావడం వల్ల మనం భగవంతుడిని ఈ శరీరం విడిచిపెట్టిన తర్వాత మనం చేరుకుంటాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.